Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకైతే బిస్కెట్ బంగారం ధర 1 గ్రామ్ వచ్చేసి 7,550 రూపాయలు అయితే ఉందండి. నిన్నటి మీద రేట్ అయితే పెరిగింది కొంచెం. అలాగే మనం 24 క్యారెట్లు ఈరోజు కాసు బంగారం 8 గ్రాముల బంగారం ధర వచ్చి మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లది 60,400 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే మనకి ఈరోజు తులం బంగారం 11.664 గ్రామ్స్ వచ్చేసి ఈరోజు బంగారం ధర చూసుకుంటే 88,060 రూపాయలు అయితే పడుతుంది మనకి. అలాగే మనకి 22 క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే 1 గ్రామ్ బంగారం వచ్చి చూసుకున్నట్టయితే 6,950 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే 22 గ్రాములు 8 గ్రాములు కాసు బంగారం వచ్చేసి 55,600 రూపాయలు అయితే పడుతుంది మనకి. 55,600 పడుతుంది. అలాగే మనకి 22 క్యారెట్లు 11.664 గ్రామ్స్ తులం బంగారం వచ్చేసి మనకైతే 81,060 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.